కూర చాలా బాగా చేసావు, కానీ నాకు ఇక్కడ టేస్ట్ అదిరిపోయింది అంటున్నాడు.
టేస్ట్ అర్థమైంది.
ఒకటే బాధ, అన్నం నాకు అయిపోయింది, ఇస్తిరాకు ఖాళీ అయిపోయింది.
చేసారా?
కర్రలు అడ్డు పెట్టిస్తున్నారా?
అవును.
మీరు ఎలా వస్తారు?
మేమా ఏదో ఒకలా వస్తాం.
జాగ్రత్త జాగ్రత్త, పట్టేస్తుంది. ఇంకొంచెం వంగు. నువ్వు వెళ్ళిపోయావా?
వచ్చేసాను. అమ్మ, చాలా కష్టపడి లోపలికి వచ్చాను. దానా
కప్పు.
దా. లేదు, కాలు
కాలు ఎత్తున్నానా? తీసుకున్నావా?
దా ఇలాగొచ్చి పండు వర్షం పడేటట్టుంది.
అందుకే కొంచెం తొందర తొందరగా చేసుకుంటూ వెళ్ళిపోదాము.
మొత్తం పెరిగిపోయాడు.
ఏడు పెరిగిపోయి
మొక్కలు మొత్తం పెరిగిపోయాయి.
పెరిగిపోయా?
ఇక్కడ ఇంకొంచెం ముందుకు వెళ్దాం అటువైపు.
సరిపోద్ది, ఇక్కడ సరిపోద్దిలే.
ఇక్కడ సరిపోద్ది.
ఏడు చేస్తున్నావు? కర్రలా? కర్రలు చాలులేరా? రా. ఏది ఎన్ని తెచ్చావు కర్రలు?
ఇగోటి అన్ని తెచ్చేసాను.
అన్నీ తెచ్చేసావా? పెట్టే. వా, చాలు అయితే సరిపోద్దా? ఓకే.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ రోజు అయితే మా తోటకు వచ్చాం. ఈ రోజు అయితే సరదాగా మా తోటలో ఒక మంచి వంటకంతో మీ ముందు ఉండాలని అనుకుంటున్నానండి. అదేమిటంటే వెల్లుల్లి కోడిగుడ్డు కారం అండి. వెల్లుల్లి కోడిగుడ్డు కారం అయితే చాలా బాగుంటదండి. అది ఎలా చేయాలన్నది నా స్టైల్లో నేను చూపిస్తానండి. arakuvalleylocal అనే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దండి. అయితే చివరి వరకు చూడండి, చూసి ఎలా ఉందో మాకు కామెంట్లో తెలియజేయండి. కూర అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తానండి, చూడండి రండి. కవర్ ఏం తీసుకురాలేదా మంట పెట్టడానికి? తీసుకుని రావాలి కదా బాబు.
గుర్తుపట్టు
డాడీ తోట ఎవరిది? తోట ఎవరిది?
మాదే
మాదే.
డాడీ.
ఎవరు వేసేది ఇదంతా? ఎవరు?
ఏం డాడీ డాడీ?
మ్యాంగో ట్రీ ఎవరు వేసి ఇదంతా?
తాత తాత నా బాబా నాని
తాత వేసారా? వేసారా? ఎవరి కోసం?
నా కోసం.
నీకోసమే. ఆహా, సార్ చూపించేస్తావా మీ వాళ్ళకి? మీ సబ్స్క్రైబర్స్ అందరికి తోట చూపించే.
చూడండి ఇదంతా. మమ్మీ ఆకలేస్తుంది, తొందర చెయ్యు.
ఆకలేస్తుందా బాబు?
మమ్మీ ఇంకో కర్రలు ఉన్నాయి, నువ్వు కాల్చు. అదిగో
తీసుకొచ్చావా?
అన్ని తీర్చుకుంటే
ఓకే, ముందుగా అయితే గుడ్లు ఉడకబెట్టుకుందాం. గుడ్లు ఉడికిపోయే దించేసుకుంటాను. గుడ్లు తొక్కలు అయితే తీసేసుకుంటున్నాను.
అయితే చక్కగా ఉడికిపోయి పండు, తొక్కలు నీట్గా వచ్చేస్తుంది.
బాగుడికి
బాగా ఉడికిపోయింది.
నేను కూడా తీసా.
నువ్వు కూడా తీసావా? ఓ
నీకు ముందు నేనే తీసా.
నాకన్నా ముందు తీసావా?
ఏంటి వీడియో?
చూడాలి
వీడు తీసాడట.
ఎవరికి? మమ్మీకా?
మరి.
వంట చేస్తున్నా తీసేస్తున్నావు బాబు? ఓకే. ఇప్పుడు వెల్లుల్లి కారం తయారు చేసుకుందాం. కూరకు సరిపడే అంత వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడు దంచుకుందాం. వెల్లుల్లి అయితే చక్కగా దంచుకున్నాను. ఇప్పుడు ఆ తర్వాత జీలకర్ర కూడా వేసుకుని దంచుకుందాం. కొంచెం పసుపు. ఇప్పుడు ఇందులోనే నాలుగు చెంచాలు కారం వేసుకొని బాగా దంచేసుకుంటాను. ఇందులోనే ఒక చెంచా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిపి దంచేసుకుంటాను.
షాపింగ్.
ఇప్పుడు దంచుకునే అవసరం లేదు, ఇలా చేతితో తీసుకుంటూ బాగా కలిపేసుకుంటే సరిపోద్ది. కారం ముద్దను తీసుకొని పక్కకు పెట్టుకుందాం. అయితే ఆయిల్ వేసుకుందామండి. ఒక చెంచా జీలకర్ర, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న సైజుగా కట్ చేసుకున్నవి. ఉల్లిపాయలు ఎర్రగా వేగేంత వరకు వేగనిద్దామండి. కొంచెం ఉల్లిపాయలు అనేది ఎర్రగా వేగాకనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. కానీ ఎర్రగా వచ్చేంత వరకు వేగనిద్దాం. ఓకేనండి, ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు నేను దంచుకున్నటువంటి వెల్లుల్లి కారం ముద్ద అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలిపేసుకుంటానండి.
కలుపుతుంటే అయితే మంచి వాసన వస్తుందండి. నాకే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిని కూర వండేసి తినేయాలా అనిపిస్తుంది. కాకపోతే నేను గుడ్డు కూర తిననండి. నేను ఇప్పుడు వండేసి కష్టపడి వండేస్తే మా ఆయన మా బాబు చక్కగా తినేస్తారండి. నేను గుడ్డు కూర అయితే తినను. ఇందులో కూడా కొంచెం పసుపు వేసుకుందామండి, కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఇందులో కలిపేసుకుంటాను ఇప్పుడు. ఇప్పుడైతే గుడ్లను ఘాట్లు పెట్టేసుకొని కూరలు అయితే వేసేసుకుంటానండి.
ఎన్ని వద్దు మమ్మీ.
గుడ్లనైతే ఇందులో వేసేసుకుందామండి. గుడ్లకు కూడా ఈ కారం పట్టేటట్టు బాగా కలిపేసుకుందామండి.
సాత్విక్ ఆకలిస్తుందట.
ఆకలిస్తుందా నాన్న?
ఆకలిస్తుందా?
అవును.
కోపం అయిపోయాడు బాబు.
ఉండండి, అయిపోద్దా? అయిపోతే ఇదిగో రెండు నిమిషాలు రెడీ. రెండు నిమిషాలేనా?
రెండు నిమిషాల్లో అయిపోద్ది బాబు, అయిపోద్ది.
రెండు నిమిషాలు అయిపోద్దా? ఓకే, మంట పెట్టు.
కష్టపడి కర్రలు తీసుకొచ్చి ఉన్నాడు బాబు, అలసిపోయి ఉన్నాడు కదా మమ్మీ.
అలసిపోయాను, కాసేపు పడుకోవాలా, రెస్ట్ తీసుకో.
కూరగాయలు ఫ్రెష్ తీసుకొని
హాయ్ చెప్పు నీ సబ్స్క్రైబర్స్ అందరికి హాయ్ చెప్పు.
హాయ్,
బాగున్నారా అందరూ?
బాగున్నారా అందరు? నేనైతే బాగున్నా.
కొంచెం అల్లారి నేను.
టింగరి వాడు నేను.
పడుకోనుండు కాసేపు, పడుకోనుండు. హాయిగా ఉంది ఇక్కడ? ఇక్కడ హాయిగా ఉందా నీకు? పడుకో కాసేపు, అయిపోద్దిలే.
బాగుంది బాగుంది.
బాగుందా?
నాకు చూస్తే బాగుండు.
సాత్విక్ రెడీ అయిపోతున్నాడు తినేయడానికి.
తెల్లగడ చేయలేదా?
తలగడ ఇక్కడెక్కడ తలగడ తెస్తాం డాడీ?
నువ్వు చేయదాడి.
తెస్తాను వెళ్ళి ఉండు, తెస్తా.
ఓకేనండి, కూర అయితే రెడీ అయిపోయింది, దించేసుకుందాం. మా సాత్విక్ గడు తినేస్తాడు ఇప్పుడు. వెల్లుల్లి కోడిగుడ్డు అండి, అన్నంలో వేడి వేడి అన్నంలోనికి వేసి తింటుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తింటుంటే ఇంకా మళ్ళీ తినాలి తినాలి అనిపిస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు మన వాళ్ళు ట్రై చేసేస్తారు, మా ఆయన తర్వాత మా బాబు తినేస్తారు. ఇప్పుడు తినేసి కూర నేను ఎలా చేసి పెట్టాను అన్నది వాళ్ళు మీకు చెప్తారు.
సాత్విక్ గడికి వేసలెక్కైపోతుంది.
కానీ తినేతాను.
ఇది నీకు,
మరి ఇంకోటి
ఇంకొకటి నాకు, ఇది నాకు. ఒక ముద్దలో గుడ్డేసి ట్రై చేద్దాము.
గుడ్డేసి బువ్వ వేసి తింటావా?
ఉమ్.
గుడేసి
బాగుందా మరి?
అబ్బా సూపర్, ఒక డిఫరెంట్లా డిఫరెంట్ టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది.
డిఫరెంట్ అంటే క్రికెట్ ఆడతారు కదా డాడీ.
మ్మ్. గుడ్డున ఈ కూర వేడి వేడి అన్నంలో కలిపి తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
మమ్మీ
సాత్విక్ ఇంకా స్టార్ట్ చేయలేదు మరి.
మ్మ్.
నాకు కలిపాది మీరు.
ఓకే కలిపేసిస్తాను లేదు.
డాడీ అక్కడ పెట్టేసి మూత
మ్మ్.
మూత కాదు, టేపు కాదు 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 కేపు. వాటర్ బాటిల్ ట్యాప్ కాదు, water bottle cap.
తినేసి చెప్తున్నాను ఎలాగుందో.
Okay
okay
daddy, నేను చందమామ తిన్నాను, నువ్వు తిన్నదా?
మ్మ్. ఓకే, నిజంగా చాలా బాగా వచ్చింది టేస్ట్,
బాగుందా?
బాగుంది బాగుంది.
ఓకే తినండి.
అందులో ఈరోజు వర్షం పడుతుందేమో అనుకొని చాలాసేపు వెయిట్ చేసాము. క్లైమేట్ ఆల్రెడీ చేంజ్ అయిపోయి ఉండింది. బై లక్ మా అదృష్టం ఏంటంటే మరి చినుకులు పడింది, ఒక రెండు నిమిషాలు వర్షం పడేలాగా అయింది, మళ్ళీ ఆగిపోయింది. ఓకే ఆగిపోయింది కదా అనేసుకొని మేము మా తోటకు వచ్చేసి వంట చేసుకొని తింటున్నాము. రోజుల నుంచి మా తోటకు వచ్చి వండుకొని తినాలనుకున్నాము. సో ఈరోజు ఫైనల్లీ ఈరోజు అయితే కుదిరింది. ఈరోజు అయితే వండుకొని తింటున్నాము. మా ఆవిడ
ఇది సాత్విక్ గడి తోట.
బాగుంది.
సాత్విక్ తోట నీదా?
ఇప్పుడు సాత్విక్ ఇప్పుడు సాత్విక్ తిని చూస్తాడు, తిన్నాడు, తినేసి కూర ఎలాగుందో చెప్తాడు. ఇప్పుడు చెప్పు నాన్న.
చెప్పినానా?
చెప్తాను డాడీ.
చెప్పు చెప్పు.
చెప్పు.
బాగుంది, చాలా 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 బాగుంది. కూర మట్టుగా ఫుడ్తో పాటు నేను నంచుకుని తింటాను. కూర మాత్రం అది అదిరింది. సూపర్ వంట చేసింది మా మమ్మీ. మా మా మమ్మీకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, బాయ్. నేను ఇప్పుడు ఫుల్ తినేస్తానండి, బాయ్.
మొత్తానికి కూర చాలా బాగా చేసావు, కానీ నాకు ఇక్కడ టేస్ట్ అదిరిపోయింది అంటున్నాడు.
టేస్ట్ అదిరింది,
ఒకటే బాధ, అన్నం నాకు అయిపోయింది, ఇస్తిరాకు ఖాళీ అయిపోయింది. అన్నం ఇంకొంచెం
కానీ నాకు నాకోటి కొంచెం ఉంది.
నేను తెచ్చుకున్న అన్నం అయిపోయింది, ఇంకొంచెం తెచ్చుకుని ఉంటే బాగున్ను. అన్నం చిన్న బాక్స్లో తెచ్చుకున్నామండి, అయిపోయింది, ఇస్తిరాకు ఖాళీ అయిపోయింది.